హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. గడ్డం ఏంది ఇలా ఉన్నావు నువ్వు మీరు అనుకోవచ్చు. ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ అయ్యే వరకు తీయద్దు, మంచిది కాదు అని చెప్తే పెద్దవాళ్ళు ఇట్లానే ఉంచానన్నమాట. ఈ గడ్డం సంగతి మాకెందుకు ఈ గోల, ముందు మ్యాటర్లోకి <laughs> రండి, అదెందుకు అని సొల్లు అంటారా? ఇప్పటికే తమ్నేల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఎస్ అండి, అవును, కృష్ణవేణి అయితే డెలివరీ అయింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నిన్న డెలివరీ టైంలో అయితే నిన్న పాపని తీసుకురాలేదు. ఈరోజు మా నాన్న తీసుకురావడానికి ఇంటికి వెళ్ళిండు. వస్తూ ఉంటాడు, వచ్చిండు అనుకుంటున్నా. మా పాప కూడా, మా పాప రియాక్షన్ ఏంది అనేది మీకైతే చూపెడతాను. ఇంకొక విషయం ఫ్రెండ్స్, డెలివరీ అప్పుడు మంచిర్యాలకి వస్తాము అని చెప్పినా కదా, మంచిర్యాలకైతే రాలేదు. మా ఏరియాలోని హాస్పిటల్కి అయితే వచ్చాం, చిన్న హాస్పిటల్కి. సారీ అండి, చెప్పినట్టు ఇక రాలేకపోయాను. ఫస్ట్ అయితే కృష్ణవేణి చూద్దాం పదండి. మీకు ఆల్రెడీ ఉండే ఉంటుంది కృష్ణవేణి, అరే సొల్లు ఆపురా బాబు, కృష్ణవేణిని అయితే చూపెట్టు, ఇదంతా ఎందుకు మాకు, కృష్ణవేణిని అయితే చూపెట్టు అని మీరు అనుకునే ఉంటారు. ఇప్పుడైతే కృష్ణవేణి చూద్దాం పదండి. కృష్ణవేణిని ఇంకా పండి చెప్తాను. అగోండి, మా పాప అయితే వచ్చేసింది. అగో డబ్బులు పట్టుకొని వచ్చినావా? ఇటీ మమ్మీ. అగో అటు ఉన్నది మమ్మీ, అగో అక్కడ ఆ రూమ్లో. పోయిదాం, ఆగు, వాళ్ళు క్లీనింగ్ చేస్తాను, క్లీనింగ్ చేసినాక పోయిదాం, సరేనా? ఇగో పట్టు, డబ్బులు పట్టు. ఇగో అక్కడ క్లీనింగ్ చేస్తుంది, తర్వాత పోయిదాం. ఏంటి చెప్పు. ఆగు. ఇలా అయితే ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్ మా పాప, మా చెల్లె, మా డాడీ. అటు క్లీనింగ్ చేస్తానని చెప్పేసి అయితే ఇక్కడ ఆపిన్లు. తర్వాత పోతాం కృష్ణవేణికే. మమ్మీ, దా. పక్కకి జరుగు. మమ్మీ, మమ్మీ, నీకు తమ్ముడు వచ్చిందా, చెల్లె వచ్చిందా? నీకు చెప్పిందా ఎవరైనా? అత్తమ్మ కానీ నానమ్మ కానీ, సారీ, ఇది అత్తమ్మ కానీ తాత కానీ చెప్పిందా? నానమ్మ అయితే హాస్పిటల్లో ఉండే ఇల్లు, అంటే మా అమ్మ, నానమ్మ అన్న కానీ. ఇటు ఇటు చూసి చెప్పు.
అటు ఎడ్లు ఉన్నాయి, అటు దియా ఉన్నది, కనబడతలేదు. అగో అక్కండి, చూడండి, అక్కడ ఎద్దు ఉన్నదైతే చెప్తాంది. చెప్పు, మేము లేకుండా ఎట్లా ఉండే ఒకరోజు నైట్ మొత్తం? ఉండగలిగినావా? దియ్యని చెప్పవు, ఇటు చెప్పవు, ఇటు. కృష్ణవేణి పడుకుని ఉన్నది. కృష్ణవేణి అయితే పడుకుని ఉన్నది ఫ్రెండ్స్. మమ్మీ, ఇగో మమ్మీ వచ్చింది. వీళ్ళు ఎవరు బా? అగో ఎట్లా రావడానికి చూస్తుంది. ఇగో, ఇగో పాప అంటాంది. పట్టుకో. మమ్మీ, ఎవరు చూడు. అగో. మమ్మీ, ఎవరబ్బా? పప్పా? పప్ప కాదు, పాప. గుర్తుపట్టింది. కృష్ణవేణిని గుర్తుపడతలేదని చెప్పేసి అయితే మా పాప అది తీస్తుంది, కట్టుకున్నది చెవులకు దస్తి. రాంగా రాగానే దాహం వేసిందా మమ్మీ? మమ్మీ, ఇటు చూడు, పాప ఎట్లా ఉన్నది? పాప ఎట్లా ఉన్నది? పాప? పాప మంచిగా ఉన్నదా? అగో. పడుకో, పాపతోని పడుకొని ఉండు. అజ్జు చెయ్. ఏ, అట్లా పట్టవద్దు. అజ్జు చెయ్. అగో, కాలు ఎందుకు వేస్తాను? కాలు వేస్తాంది. పడుకొని ఉన్నది, తర్వాత లేచినాక ఆడుకునేవా? పడుకో, పడుకో.
ఏయ్, పట్టుకొని లేస్తుంది, దూరం ఉంచు ఇక. చాలులే, చాలు ఇక, చాలు. చాలు ఇక, నువ్వు పట్టుకున్నది. పాపనే. మా పాపకైతే సంబురం ఉన్నది. పాప పాప అనుకుంటా. అగోండి, అగో అగో, నువ్వు దూరం ఉంచు, దూరం ఉంచు, ఏం కాదు, దగ్గర పోనీయకు. పాపతోని పడుకుంటున్నావు. సంబురం ఉన్నది మా మమ్మీకి. అబ్బా చూడు మెల్లగా మరి తాకేవు. లే, తర్వాత పడుకునేవు. లేపు లేపు, అద్దు ఇక్కడ లేపు, పట్టుకో. బే తుదర్ నొకో, పట్టుకోమని చెప్పు. సెకండ్ ఉమ్మ నీదే మమ్మీ. ఫస్ట్ ఉమ్మ అత్తమ్మ పెట్టింది, సెకండ్ ఉమ్మ నీదే, పెట్టు. రైట్. ఇగో అత్తమ్మ ఇటు ఉన్నది. ఫస్ట్ ఉమ్మ అత్తమ్మ పెట్టింది, మా చెల్లె. సెకండ్ ఉమ్మ ఏమో మా మమ్మీ. ఇగో ఉమ్మ. అయ్యో, తేపకు ఒకసారి ఉమ్మ ఇస్తూ ఉంటుంది, పట్టుకొని ఓన్లీ అటు. ఇగో చూడు, ఏడుస్తుందా లేదా నువ్వు పట్టుకున్నందుకు? దూరం ఉండు. సేమ్ టు సేమ్ మమ్మీ లెక్కనే ఉన్నది కదా ఫ్రెండ్స్. అవి ఏడుస్తుంది చూడు. అటైతే వేరే పేషెంట్ వాళ్ళు ఉన్నారు.
అగో మమ్మీ, పాప ఏమో తింటాంది. ఆ? పాప ఏమో తింటాంది. నువ్వు తింటావా? కుర్కురే లావు నువ్వు. చూశారు కదా, మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్, కృష్ణవేణి అయితే డెలివరీ అయిపోయింది మొత్తానికి. నాకైతే వేరే పని చెప్పిండ్రు, బయటికి పోయేది. మళ్ళా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. ఈ వీడియో అయితే ఇంతటికి ఇంతే ఫ్రెండ్స్. Bye friends.